నమస్తే, welcome to Mana Manyam media news.
సవరిస్తేనే ఇక్కడ గిరిజన ప్రాంతంలో పర్యాటకం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈ చట్టాలు, ఈ మాకున్నటువంటి ఈ హక్కుల్లో ప్రధానంగా ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఒకటి. ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ నిర్వీర్యమైతే గనక మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా ఆదివాసీలందరూ కూడా రోడ్డున పడే అవకాశం ఉంది.
ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి, నా పేరు సుర్ల అప్పారావు, బహుజన్ సమాజ్ పార్టీ అల్లూరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు పదకొండు పన్నెండో తారీఖున అఖిలపక్ష జేఏసీ మరి ఆధ్వర్యంలో మా బహుజన్ సమాజ్ పార్టీ మద్దతు ఇస్తూ మరి ఈ బంద్ ప్రకటించడం జరిగింది. ఈ బంద్కి గల ప్రధాన కారణాలు ఏంటంటే, ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా రాజ్యాంగబద్ధంగా మరి.
ఈనాటి మా ఏజెన్సీ మరి ఏజెన్సీ పదకొండు మండలాలు మరి రెండు రోజులు పదకొండు పన్నెండో తారీఖున జేఏసీ అఖిలపక్ష నాయకులు అందరూ కలిసి మరి ధర్నా చేయడం జరిగింది. మరి శాసనసభ స్పీకర్ గారైన అయ్యన్న పాత్రుడు మరి వన్ సెవెంటీ డెబ్బై మరి జీవోను రద్దు చేస్తామని ప్రకటించడం వైజాగ్లో మరి ప్రకటించడం జరిగింది. దాని కారణంగా మరి మా జేఏసీ నాయకులు, గిరిజన నాయకులు అందరూ కలిసి ఈ రెండు రోజులు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తమర్బ ప్రసాద్ నాయుడు, ఆదివాసీ న్యాయవాదిని. అయితే ఇటీవల కాలంలో శాసనసభ స్పీకర్ గారు అయినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని సవరించాలని, దాన్ని మోడిఫై చేయాలని సాక్షాత్తు విశాఖపట్నంలో టూరిజం సంబంధించిన మీటింగ్లో చెప్పి ఉన్నారు. అది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అనేది పార్లమెంటు ద్వారా తయారు చేసిన చట్టం, దాన్ని మార్పు చేయడానికి కానీ ఎటువంటి వీలు లేదు. ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అనేది మా ఏజెన్సీకి అంటే ఆదివాసీ ప్రజానికి గుండెకాయ లాంటిది. దాన్ని ఏ రకంగా టచ్ చేసినా కూడా మా ఆదివాసీ ప్రాంతం యొక్క ప్రజల తరపున చాలా గట్టి పోటీ గట్టి పోటు మీకు ఉంటుందని మేము హెచ్చరిస్తూ ఇప్పటికైనా కూడా ప్రభుత్వం వారు స్పందించి అలాంటి విషయాలు అంటే వన్ ఆఫ్ సెవెంటీ Act విషయానికి వెనక్కి తగ్గాలని మనవి చేస్తున్నాము. లేని పక్షంలో మా ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని ఈ ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాం.
అందరికీ నేను వినియోగదారుల సంఘం జిల్లా జనరల్ సెక్రటరీగా చేస్తున్నాను. నేను హ్యూమన్ రైట్స్ సెక్రటరీగా కూడా చేస్తున్నాను. ఈ రోజు మా గిరిజనులైతే మూడు మూడు నెలలకు ఒక జీవో చట్టాలు తీసేయండి. మూడు నెలలకు మూడు నెలలకు పోయాక మా గిరిజనుల పరిస్థితి ఏమవుతుందని ఆలోచిస్తున్నాను సార్. చెప్పండి, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకి మేలు చేస్తామన్న ఆలోచనతో వచ్చిన వాళ్ళు ఈ రోజు గెలిచిన తర్వాత ప్రజలకి ఏం చేస్తున్నారు ముందు అది ఆలోచించండి సార్. ఈ రోజు మాకు జీవో నంబర్ త్రీ తీసేశారు. మా యూత్ అంతా రోడ్డు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఈ ఈ జీవో నెంబర్ సెవెంటీ చట్టం తీసేశారు. ఈ రోజు మా ఉన్న చట్టాలన్నీ మీరు తీసేస్తుంటే మా పరిస్థితి ఏమవుతుందని మీరు ఆలోచిస్తున్నారు సార్. ఇచ్చిన మాట కంపల్సరీగా అయినా పాత్రుడు గారు వెనకాల మాట ఇచ్చిన మాట తీసుకోవాలి. మా గిరిజనులకి మీరు సపోర్ట్ చేసినంత వరకే ఏదైనా పదవులు ఉండాలన్నా ఒక ఏది ఉండాలన్నా అది గుర్తు పెట్టుకొని ఇచ్చిన మాట ఏదైతే ఈ రోజు మీరు వాడిన మాట వెనక్కి తీసుకోకపోతే ఇంతకు మించి ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము మహిళలే కాదు, యూత్ కానీ అందరు కూడా మా గిరిజనులు సత్తా ఇస్తామని ఈ ఈ మాటగా చెప్తున్నాం.
స్టార్ట్.
ఈ బంద్కి విచ్చేసినటువంటి ప్రజలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు కె ప్రేమ్ కుమార్, అల్లూరి విలేకరుల సేవా సంఘం అధ్యక్షులు. అలాగే నా తోటి మిత్రులు అల్లూరి విలేకరుల సంఘం గౌరవ అధ్యక్షులు వి డేవిడ్ రాజ్ గారు. మేము ఈ యొక్క రెండు దినాలు జరగబోతున్నటువంటి బంద్కు అల్లూరి విలేకరుల సేవా సంఘము సభ్యుల తరపున, ఆ సంఘము తరపున ప్రత్యేకముగా మద్దతు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ మద్దతుకు ఆదివాసుల మీద అయ్యన్న పాత్రుడు చేసినటువంటి వాక్యాలు అనుచితంగా క్షమాపణ చెప్పి సరిచేసుకోవాలని అల్లూరి విలేకరుల సేవా సంఘం తరపున తెలియజేస్తా ఉన్నా. ఈ సంఘము మన్య ప్రాంతంలో ఉన్నటువంటి విలేకరుల సేవ సంఘము, అలాగే అనేక మంది ప్రజానికానికి మేము కూడా ఈ రెండు రోజులు మద్దతు తెలియజేస్తా ఉన్నామని ఆ గౌరవ అధ్యక్షులు, అలాగే అధ్యక్షులుగా, వ్యవస్థాపకులుగా ఆ బాడీ మెంబర్స్ అందరూ కూడా మద్దతు తెలుపుతూ కోరుకుంటున్నాం. Thank you.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.